Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 8వ తారీఖు 8వ నెల 2025 శుక్రవారం, శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఆ లక్ష్మీదేవి మీ మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి జ్యేష్ఠ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి ఈ అన్ని స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్.